ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
నమస్తే, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. అట్టికా గోల్డ్ నందు బంగారం కొనేటప్పుడు జాగ్రత్త వహించాలని కావలి డీఎస్పీ వెంకటరమణ పేర్కొన్నారు. ఈ మేరకు కావలి డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ వెంకటరమణ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పలు కేసుల్లో బంగారం దొంగతనాలు చేసిన ముద్దాయిలను అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించడం జరిగిందని ఆయన తెలిపారు. ఆ నిందితులు పలు కేసుల్లో దొంగతనం చేసిన బంగారంను నెల్లూరు అత్తికా గోల్డ్ మేనేజర్ సల్మాన్ ఖాన్ ద్వారా దొంగ బంగారంను అమ్మడం జరిగిందని గుర్తించామని ఆయన తెలియజేశారు. ఈ దొంగ బంగారంను అమ్మిన అతికా గోల్డ్ మేనేజర్ సల్మాన్ ఖాన్ ను అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఆయన మీడియాకు తెలియజేశారు. కనుక ప్రజలు అర్తికా గోల్డ్ నందు బంగారం కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కావలి టౌన్ సిఐ రాజేష్, సిబ్బంది పాల్గొన్నారు.
2019, 2020లో కావలి వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగాయి. దీంట్లో పవన్ కుమారు, తర్వాత నాగరాజు, తర్వాత నాగసాయి, శ్రీనివాసరావు, చంద్రశేఖర్, ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. దీంట్లో దొంగలించినటువంటి బంగారం అంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముత్తూట్ ఫైనాన్స్ లో పెట్టి కుదబెట్టి డబ్బులు తీసుకున్నారు. తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ బట్టి అట్టికా గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలమైనటువంటి అడ్వర్టైజ్మెంట్ అని చూసి దానికి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు ఏం చేశారంటే, వేరే ఒక వ్యక్తి ద్వారా ముత్తూట్ ఫైనాన్స్ లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది. తర్వాత ఇవన్నీ తీసుకెళ్లి అట్టికా గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది. అట్టికా గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తామంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే. దీని ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు మేము మీ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వీళ్ళని రికవరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, దీంట్లో మీరు లీగల్ గా ప్రొసీడ్ కామని చెప్పేసి బంగారం ఇవ్వటం లేదు. దీని ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారు చేరకుండా, ముద్దాయిలు దొరికినప్పుడు కానీ, దొంగలు దొరికినప్పుడు కానీ, వాళ్ళ దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి, వాళ్ళ దగ్గర సీజ్ చేసేటువంటి బంగారం అయితేనేమి, లేకపోతే విక్టిమ్ పార్టీ పోగొట్టుకున్నట్టు బంగారం అయితేనేమి, మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ అట్టికా గోల్డ్కి ఎవరైనా బంగారు కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారించి కొనాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ the director వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇదే ఇష్యూలో. దొంగ బంగారం కొనడం, వీళ్ళకి తక్కువ రేటుకు కొనడం, ఎక్కువ రేటుకు అమ్ముకోవడము వీళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఈ ఇష్యూలో మేము లీగల్ గా కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం తొందరలోనే. వీళ్ళు ఎవరెవరైతే బాధ్యత వహిస్తున్నారో, ఎవరైతే దొంగ బంగారం కొంటున్నారో వాళ్ళ మీద లీగల్ గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం. వీళ్ళకి చెప్పేది ఏంటంటే, ఎవరైతే బంగారు తీసుకొస్తారో వాళ్ళు విచారించండి ముందు. వాళ్ళు దొంగ బంగారమా, వాళ్ళు లేదా కష్టంలో ఏదో తీసుకొచ్చారా, సొంతమా, బిల్లులు ఉన్నాయా లేవా అని వెరిఫై చేయాలి. అంతేగాని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరో అమ్మేస్తున్నారని తీసుకొని ఆ బాధితులకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ముందు విచారించి చేయాలి. ఇది చేయడం కరెక్ట్ కాదు. మేము దీన్ని లీగల్ గా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాము. లీగల్ గా మేము ప్రొసీడ్ అవుతాం. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నామంటే, అట్టికా గోల్డ్ లో దొంగ బంగారాన్ని కొంటున్నారు, దొంగ బంగారాన్ని అమ్ముతున్నారు. కాబట్టి ఎవరైతే అట్టికా గోల్డ్ దగ్గర పోయి బంగారం కొంటున్నారో వాళ్ళు జాగ్రత్త వహించండి. దొంగ బంగారమా కాదని ముందు తెలుసుకొని తర్వాత కొనాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్న తర్వాత మళ్ళీ రికవరీకి వచ్చినప్పుడు మీరు కూడా కేసులలో వాయిదాకి తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఆ బంగారం మీ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించేదిగా తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.